Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వాహనమిత్ర సంబంధించి ఆటో డ్రైవర్లకి గతంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి పాత లబ్ధిదారు యొక్క డేటా రావడం ఉంది. వాళ్ళకి ఈ కేసు కూడా చేయడం జరిగింది. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేయాలనుకున్నారో ఈ డేటా అనేది కూడా అప్లై చేసుకోవడం జరిగింది. సో మనకి ఇక్కడ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎన్బిఎం పోర్టల్లో ఆటో డ్రైవర్లకు సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్, ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అని చెప్పేసి వచ్చిందని అన్నారు. సో మనకి ఇంకా డేటా అనేది రాలేదండి. కేవలం మనకి అప్లికేషన్ స్టేటస్ అనేది మీకు అప్రూవల్ అయిందా లేదా, పెండింగ్ ఉందా, లేకుంటే రిజెక్ట్ చేశారా అని చెప్పేసి మాత్రమే చెక్ చేసుకోవడానికి లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో డైరెక్ట్గా మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా అలాగే ఆధార్కి లింక్ అయితే మొబైల్ నెంబర్ ఓటీపీ ద్వారా మనం తెలుసుకోవచ్చు. వాటి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్. సో ఇప్పుడు మీకు గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎన్బిఎం పోర్టల్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి మీకు వీడియో చేస్తాను. అలాగే ఇదే ప్రాసెస్ నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో అదే విధంగా సొంతంగా మీరు నేను ఇచ్చినటువంటి లింక్ ఏదైతే ఉందో కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి అక్కడ ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అంటే ఏ సచివాలయంలో మ్యాపింగ్ ఉన్నారు, ఏ మండలంలో మ్యాపింగ్ ఉన్నారు, ఏ విలేజ్లో మ్యాపింగ్ ఉన్నారు, అలాగే మీ యొక్క అప్లికేషన్ ఐడి, మీ పేరు, మీ మొబైల్ నెంబరు, మీకు స్టేటస్ అనేది అప్రూవల్ అయిందా లేదా అని చెప్పేసి కూడా అప్లికేషన్ స్టేటస్ అనేది అప్రూవల్ పెండింగ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇంకా మనకి ఎలిజిబుల్ లిస్ట్ అయితే అలాగే ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఇంకా ప్రొవైడ్ చేయలేదండి. సో మనకి చాలామంది గ్రూప్లలో కానీ అలాగే వాట్సాప్లలో కానీ రావడం జరిగింది. సో గవర్నమెంట్ అయితే మనకి అప్డేట్ చేయడం జరిగింది, కానీ డేటా అనేది ఇంకా పుషప్ చేయలేదు. అంటే మన యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఎలిజిబుల్ లిస్ట్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఇంకా డౌన్లోడ్ చేయడానికి ఎవరెవరి పేర్లు వచ్చాయి ఎలిజిబుల్లోకి, ఎవరెవరి పేర్లు రాలేదని చెప్పేసి మనకి చూపించడం అయితే లేదండి. అలాగే ఇంకా కొంతమంది విషయం ఏంటంటే మీకు ఎవరైతే ఆటో సోదరులు అప్లై చేసుకుంటారో అలాగే గతంలో ఉన్న వాళ్ళు ఈకేవైసీ చేసింటారో వాళ్ళకు ఒక మెసేజ్ కూడా రావడం జరిగిందండి. సో నాకు తెలిసిన ఒక సిస్టర్ అయితే నాకు వాట్సాప్ చేయడం జరిగింది. సో నంద్యాల జిల్లాకు సంబంధించి. సో ఆ సిస్టర్ వాట్సాప్ చేసిన విధానంలో ఏంటంటే వాళ్ళకి మీరు ఈ యొక్క స్కీమ్కి అనేది ఎలిజిబిలిటీ అండి, మీకు ఎన్పిసిఐ లింక్ లేదు, వెంటనే వెళ్ళి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకొని చెప్పేసి మెసేజ్ అలర్ట్ అయితే గవర్నమెంట్ పంపించడం జరిగింది. ఆ మెసేజ్ మీకు వచ్చిందా లేదని చెప్పేసి కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో ఆ మెసేజ్ కూడా ఇక్కడ మీకు డిస్ప్లే పైన చూపిస్తాను. సో వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది, కొత్తగా న్యూగా అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి రావడం జరిగింది. అంటే మీరు ఎలిజిబుల్, మీకు ఈ స్కీమ్కి అనేది ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. మనకి అక్టోబర్ నాలుగో తారీఖు అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అలాగే వాళ్ళకి ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇన్కేస్ మీకు ఎన్పిసిఐ లింక్ అనేది మీకు సంబంధించి బ్యాంక్ దగ్గరికి వెళ్తే కాకపోతే వెంటనే పోస్టల్ అకౌంట్ అనేది చేయండి. దయచేసి మీకు చెప్పిన ఉంటే విషయం ఏంటంటే రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా మీరు పోస్టల్ అకౌంట్ చేసుకోండి. ఆన్ the స్పాట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కల్లా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్ అవుతుంది. గవర్నమెంట్ వెంటనే ఏదైతే ఎన్పిసిఐ లింక్ ఉందో వాటికే నేరుగా డీపీటీ ద్వారా పదహైదు వేల రూపాయలు అయితే అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్క ఆటో సోదరులు గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెక్ చేసే వీడియో అనేది గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సెంటర్ అలాగే వెల్ఫేర్ సెంటర్ యొక్క ఎన్బిఎం పోర్టల్లో మీకు చెక్ చేసి చూపిస్తున్నాను అండి. సొంతంగా మీరే చెక్ చేసుకోవచ్చు. వాటి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, వీటి మీద నేను సొంతంగా చెక్ చేసుకునే విధంగా కూడా వీడియో చేశాను, ఒకసారి చూడండి. అంటే ఆటో సంబంధించి కాదండి. సో స్కీమ్ ఎలిజిబిలిటీ ఏ విధంగా ఓటీపీ ద్వారా చెక్ చేసుకుంటామో అదే విధంగా అదే ప్రాసెస్ ఇది కూడా ఉంటుంది. సో మీకు ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి డైరెక్ట్ ఓపెన్ చేసిన వెంటనే మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మనకి క్యాప్చా కోడ్ వస్తుంది. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ మాత్రమే సొంతంగా మీ యొక్క మొబైల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ అనేది సచివాలయం లాగిన్ ద్వారా మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
చూపిద్దాం. సో మనం
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కింద హైప్ అని చెప్పేస్తుంది, ఆ పాయింట్ అనేది ఇవ్వండి. సో పాయింట్ ఇవ్వడం వల్ల ఈ ఆటోదారులకు సంబంధించి ఎవరైతే ఆటో సోదరులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్టేటస్ అనేది పెండింగ్ ఉందా, అప్రూవల్ అయిందా నాకు అని ఎలా తెలుసుకోవాలని చెప్పి చాలా మంది కంగారు పడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
మనం మనం
టాపిక్ వెళ్దాం, let's go. Friends, first of all నేను గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఎన్బిఎం పోర్టల్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి మన యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మనకి కొత్తగా అప్లై చేసిన వాళ్ళు కావచ్చు, అలాగే గతంలో ఉన్నటువంటి డేటాకు ఈకేవైసీ చేశారు కదా, వారి యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది అప్రూవల్ అయిందా, పెండింగ్ ఉందా అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు అండి. సో ఇక్కడ మీకు సొంతం కూడా తెలుసుకోవచ్చు. వాటి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్, అక్కడ నుంచి చెక్ చేసుకోండి. సో ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు స్కీము, ఇయర్, అలాగే యూహెచ్ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన స్కీమ్ అనేది ఆటో డ్రైవర్ సేవ్ అని చెప్పేసి క్లిక్ చేయాలండి. సో క్లిక్ చేసి ఇక్కడ ఎవరైతే పాత లబ్ధిదారు కావచ్చు, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు స్టేటస్ అని తెలుసుకోవచ్చు అండి. సో ఇయర్ సెలెక్ట్ చేసుకొని ఎవరైతే ఆటో సోదరులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. సో ఇదే విధంగా మీకు అప్లికేషన్ స్టేటస్ సొంతంగా చెక్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. సో అక్కడ లింక్ చేసిన వెంటనే మీకు స్కీమ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆటో ధర యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఓటీపీ అయితే వస్తుంది. సొంతంగా చేసుకున్న వాళ్ళు మీ మొబైల్లో చెక్ చేసుకున్న వాళ్ళకి ఓటీపీ వస్తుంది. సచివాలయంలో అయితే ఓటీపీ అనేది రాదు. ఇక్కడ నేను క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. సో క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకి గెట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఈ పర్సన్ మనం ఎవరైతే ఆటో సోదరు యొక్క పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసామో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుందండి. సో నేను ఇక్కడ క్లిక్ చేశాను. సో క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి వాళ్ళ డిస్టిక్ ఏది, వాళ్ళ యొక్క మండలం ఏది, వాళ్ళ యొక్క సెక్రటరీ ఏది, సో వాళ్ళ యొక్క సెక్రటరీ సంబంధించి అలాగే వాళ్ళ యొక్క కోడ్ వస్తుంది, అలాగే పేరు వస్తుంది, అలాగే మొబైల్ నెంబర్ వస్తుంది. అలాగే మనకి అప్లికేషన్ స్టేటస్ అనేది చేసినది, గతంలో చేసినది అప్లికేషన్ స్టేటస్ రావడం జరుగుతుంది. మనకి సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు అయితే చేయడం జరిగింది ఈకేవైసీ అనేది. వీళ్ళకి అప్రూవల్ అని చెప్పేసి రావడం జరిగింది. సో రిమార్క్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇక అప్రూవల్ వచ్చిన వాళ్ళకి మనకి ఖచ్చితంగా అమౌంట్ అనేది పదహైదు వేల రూపాయలు అయితే పడడం జరుగుతుందండి. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో మనకి ఇక్కడ ఏదైనా రీజన్ వస్తే మటుకు పెండింగ్ కానీ అలాగే రిజెక్ట్ కానీ వస్తే మటుకు వాళ్ళకి పెండింగ్ అనేస్తే కనుక ఇంకా వెరిఫై చేసినట్టు, రిజెక్ట్ అనేస్తే కనుక ఏ కారణం చేత రిజెక్ట్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి ఇనెలిజిబుల్ లిస్ట్లో రావడం జరుగుతుంది. సో వాళ్ళకి సిక్స్ ప్యాలెస్ సంబంధించి డ్రై ల్యాండ్ కానీ, వెట్ ల్యాండ్ కానీ, అలాగే ఫోర్ వీలర్ కానీ, సో ఇలాంటివి ఏమన్నా అర్బన్ ప్రాపర్టీ కానీ ఏమన్నా లింక్ అయ్యే ఎలక్ట్రిసిటీ కానీ ఇలా లింక్ అయినటువంటి మటుకు వాళ్ళకి ఇక్కడ రిజెక్ట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పైర్ అయినా కూడా, అలాగే ఆర్సీ ఎక్స్పైర్ అయినా కూడా అలాంటి సమస్య ఉన్నా కూడా మనకి రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఒకసారి అయితే మీరు కూడా సొంతంగా మీ మొబైల్లో చెక్ చేసుకుని వాటి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ అక్కడ నుంచి మీరు చెక్ చేసుకుని ఈ విధంగా చెక్ చేసుకోండి. సో ఇదండి video update. Thank you so much. జై హింద్.